నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఎందుకంటే వైసీపీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, కొంతమంది బడా బడా నాయకులందరూ టీడీపీలో కంటే కూడా జనసేనలోకి వెళ్ళడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతోంది, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ వచ్చేసి ఒక పది సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే పనిచేయాలా, ఆయనే మనకు సీఎం అన్నాడు. సో పెద్ద దిక్కుగా, ఎందుకంటే ఆయనకున్న అనుభవం ముందు పవన్ కళ్యాణ్ అనుభవం తక్కువ కాబట్టి బహుశా ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన చాలా ఉందనే ఉద్దేశంతో అని ఉండొచ్చు. కానీ అలాంటి స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భంలో కూడా చాలామంది నాయకులు జనసేనలోకి వెళ్తున్నారు అంటే ప్రశ్నార్థకం. అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ రానున్న ఎన్నికల్లో ఓట్ I mean ఎమ్మెల్యేలు ఎంపీల సంఖ్య పెంచొచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే ఇరవై మూడు ఉందో దాన్ని పెంచుతాడని అనుకుంటున్నాను. లేకపోతే వీళ్ళందరూ జనసేనలోకి పోయి ఏం చేస్తారు, టీడీపీకి మద్దతు ఇస్తారు కదా, అప్పుడు ఏడుంటేనేమి, అంతే కదా. నాకు తెలిసి ఈసారి ఇరవై మూడు కాకుండా, అంటే ఇరవై ఐదు ఇవి ఉన్నాయి కదా, ఇవి కాకుండా ఎమ్మెల్యేలు ఎంపీలు సంఖ్యను పెంచే పనిలో ఉన్నాడేమో. సో దీనికి టీడీపీ ఒప్పుకుంటుందా లేదా? ఒకవేళ జనసేనకి ఎక్కువ స్థానాలు ఇస్తే కనుక టీడీపీ బలం తగ్గుద్ది. తగ్గినప్పుడు ఆటోమేటిక్గా టీడీపీ యొక్క, చంద్రబాబు యొక్క కల ఏంటి, లోకేష్ని సీఎం చేయాలి. ఎప్పుడైతే జనసేన ఎమ్మెల్యేలు ఎంపీలు సంఖ్య పెరుగుతుందో ఆటోమేటిక్గా పోటాపోటీ అనేది ఉంటుంది. So Pawan Kalyan master sketch ఇదేనని నేను అనుకుంటున్నా. సో ఇది రాజకీయ పరిణామాలను మారుస్తుందా అంటే చెప్పలేం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళిద్దరి మధ్య అంతర్గత ఫైట్ అయితే ఉంటుంది. Thank you.